శుభోదయం మాస్టర్స్. శ్రీ విద్యాలయం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. విశ్వగురువుల, పరమ గురువుల, సప్తఋషుల సారథ్యంలో అగ్గిబి మేడం గారి గైడెన్స్ లో ఎంతో చక్కగా నిర్వహించుకుంటున్నాం చాలా చక్కటి కార్యక్రమాలన్నింటినీ కూడా. ఇప్పుడు మనం శ్రీ విద్య మంత్రయోగం, ఇందులో మనం తెలుసుకోబోయే మంత్రం ఐశ్వర్యమునొసగే లక్ష్మీనారాయణ మంత్రం. మరి దీని గురించి వివరించడానికి Dhanalakshmi mam Gannavaram నుంచి వచ్చారు. మరి ఆలస్యం చేయకుండా మ్యామ్ ఆహ్వానించుకుందాం. Welcome ma'am, welcome to the session.
Thank you madam. అందరికీ శుభోదయం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతి కుంకుమరాగశ్రోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణ చాపహస్తే నమస్తే జగదైక మాతా మాతా మరకత శ్యామ మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబ వనవాసిని. జయ మాతంగవదనే జయ సంగీత రసికే జయ నీలోత్పలద్యుతే జయ లీలా సుఖప్రియే నిత్యానందకరి వర అభయకరి సౌందర్య రత్నాకరి నిర్ధూతాఖిల ఘోర పాపనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రళయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తి చ స్వధేసు భువనత్రయం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. అన్నగతావై ప్రాణాః. కలియుగంలో అన్నంలోనే ప్రాణం ఉన్నది అని చెప్తారు. యుగానికి ఒక ధర్మం ఉన్నది. కలౌ స్మరణాన్ముక్తి. కలియుగ ధర్మం ఏమంటే స్మరణ. అలాగే అన్నగతావై ప్రాణాః, అన్నంలోనే ప్రాణం ఉన్నది అని కూడా చెప్తూ ఉంటారు. ఏంటంటే మనం స్మరణ చేస్తూ ఉండాలి. ఈ శారీరకంగా ఎన్నో పనుల్లో నిమగ్నమై ఉంటాం కాబట్టి స్మరణ చేయడము, లేకపోతే ఇలాంటి స్మరించే కార్యక్రమాలు వచ్చినప్పుడు వాటిని వింటూ పని చేసుకోవడము చేస్తే అద్భుతమైన ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా అన్నగతావై ప్రాణాహ అంటారు కదా, మరి ఈ ఏకాదశి ఒక్క రోజున మాత్రం అన్నంలో ఆ కథలోకి వెళ్తే మళ్ళీ టైం సరిపోదు కాబట్టి మాస్టర్స్, మనకి మురాసురుడు అనే రాక్షసుడు అన్నాన్ని ఆశ్రయించి ఉంటాడు కాబట్టి ఈ ఏకాదశి పర్వదినంలో మనం కేవలం అన్నాన్ని మానేసి మనం తినే క్వాంటిటీలో కనీసం సగం క్వాంటిటీ తినేలాగా ఉండగలిగితే మంచిదే ఉపవాసం. లేకపోతే కనీసం ఆత్మారాముడు తృప్తి పడేలా సగం కొద్దిపాటి ఆహారాన్ని అందించి అది ఏ ప్రసాదం రూపంలోనూ పలహారం రూపంలో పళ్ళు పాలు స్వీకరించడం, ఇలా చేస్తూ దైవనామస్మరణ చేసుకోవడం ఎంతో ఉత్తమం. అలాగే మనం చేసే ధ్యానం అత్యుత్తమము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు మాఘమాసం మాఘమాసం బహుళ పక్షము శుక్రవారము ఏకాదశి తిథి. మూల నక్షత్రం శుక్రవారం. ఈ రోజున ఉండే ఈరోజు ఏకాదశి విజయ ఏకాదశి. మనకి తెలుసు 12 నెలలకు 24 ఏకాదశులు వస్తూ ఉంటాయి. కృష్ణపక్ష శుక్లపక్ష ఏకాదశులు. ఇది బహుళ ఏకాదశి, విజయ ఏకాదశి. ఈ రోజున చేసే జప తప హోమ ధ్యానములు విజయమును అందిస్తాయి. ఎందుకంటే మనం ఎంతసేపు నాకే ఈ విజయం రావాలి అని కాకుండా ఎప్పుడూ కూడా మనం లోకా సమస్త సుఖినో భవంతు అంటూ అందరి క్షేమాన్ని అందరి విజయాన్ని కాంక్షించినప్పుడు అది ఎన్నో రెట్లుగా మనకి ఫలితాన్ని అందిస్తుంది. శుభం భూయాత్. మనం చక్కగా కీర్తనతో ఈరోజు ఏకాదశి పర్వదినం అత్యద్భుతమైన లక్ష్మీ నారాయణలను వేడుకుంటూ ఒక అమ్మని ప్రార్థిస్తూ ఒక కీర్తన చేసుకుందాము. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికును నీరజాలయమునకు నీరాజనం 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 నీరాజనం. జలజాక్షి మోమునకు జలజకు చంపులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. అలివేణి తురుమునకు హస్తకమలంబులకు అలివేణి తురుమునకు హస్తకమలంబునకు నిలువు మాణిక్యముల నీరాజనం. నిలువు మాణిక్యముల నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం.
చరణ కిసలయమునకు సఖియరం గోరులకు నిరతమగు ముత్యాల నీరాజనం, నిరతమగు ముత్యాల నీరాజనం. అనివేని జగమునకు అరిది జగనమునకు అతివని జనాభినకు నిరతి నానావర్ణ నీరాజనం, నిరతి నానావర్ణ నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, నీరాజనం, నీరాజనం. పగటు శ్రీ వెంకటపతి, పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణి నిగడు సతి కళలకు నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణి నెగడు శ్రీ సతి కళలకు నీరాజనం. జగతి నలమేల్మంగ చక్కదనములకెల్లా నిగడు నిజ శోభనపు నీరాజనం, నిగడు నిజ శోభనపు నీరాజనం, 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 నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, నీరాజనం, నీరాజనం. శ్రీమన్నారాయణ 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 శ్రీపాదమే శరణు శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు శరణు, నీ పాదమే శరణు.
కమలా సఖీ ముఖ కమల కమలహిత కమల ప్రియా కమలేక్షణ కమలా సఖీ ముఖ కమల కమల ప్రియా కమలహిత కమలేక్షణ కమలాసనహిత గరుడ గమన కమలాసనహిత గరుడ గమన శ్రీ కమలనాభని శ్రీపాదమే శరణు శరణు నీ పాదమే శరణు. పరమయోగి జన భగజేయా శ్రీ పరమ పురుష పరాత్పరా పరమయోగి జన భగదీయా శ్రీ పరమ పురుష పరాత్పరా పరమాత్మ పరమాణు రూప పరమాత్మ పరమాణు రూప శ్రీ తిరువేంకటగిరి దేవ శరణు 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 నీ శ్రీ చరణమే నీ పాదమే శరణు. శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు శ్రీమన్నారాయణ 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 నీ శ్రీపాదమే శరణు శరణు నీ పాదమే శరణు. భగవంతుడు భక్తి ప్రియుడు, భక్తివశుడు, అంతటా ఉన్న భగవంతుడు మనలోనూ ఉంటాడు. మనలో ఉన్న భగవంతుడు అంతటా ఉంటాడు. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ.
అంటూ సంపూర్ణమైన శరణాగతి. అనన్య చింతయంతో ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని చెప్పిన పరమేశ్వరుడు మరి ఎందుకు మన యోగ క్షేమాలను చూడడు? ఆయన చూస్తూనే ఉన్నాడు. ఆ విశ్వం రూపంలో అనంతమైన ప్రేమ వర్షాన్ని నిరంతరం మన వైపుకు కురిపిస్తున్నాడు. మరి మనం ఆనందంగా ఉండకపోవడానికి, కష్టాలలో బాధలలో ఉండడానికి ఎవరు కారణము అంటే మరి మనమే అర్థం చేసుకోవాలి మాస్టర్స్. అందుకే ఆ విశ్వమాతను శరణాగతితో వేడుకుందాము, సంపూర్ణ శరణాగతి చేద్దాము. Thank you masters. ఈరోజు మనం చేసుకునే మంత్రము లక్ష్మీనారాయణ మంత్రము. ఈ విజయ ఏకాదశి సందర్భంగా ఈ మంత్రాన్ని మనం చేసుకుంటున్నాము. ఈ మంత్ర ప్రయోజనము, ఈ మంత్ర సాధన వలన సర్వకార్య సిద్ధి జరుగును. సర్వకార్యములు సిద్ధించి కీర్తి ప్రతిష్టలు, అష్ట ఐశ్వర్యములు కలుగును. సర్వ మనోవాంఛలు కూడా తీరును. అలాంటి అద్భుతమైన లక్ష్మీనారాయణ మంత్రము. అమ్మ అయ్యా వేరు కాదు, ఇద్దరు ఒకే ఆత్మ, ఒకే బీజం నుంచి వచ్చిన రెండు దళాల ఒకే ఆత్మ. అందుకే అర్ధనారీశ్వరులుగా లక్ష్మీనారాయణులుగా మనకు దర్శనమిస్తున్నారు. కాబట్టి అలాంటి జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరం అని వారిద్దరినీ కూడా మనం లక్ష్మీనారాయణ రూపంలో ప్రార్థిద్దాము, తరిద్దాము. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం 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 హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః.
ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః.
ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం హ్రీం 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 హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కచ్చిత్ దుఃఖమాప్నుయాత్. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై మా విద్విషావహై వదీధమస్తు తేజస్వినా వసీధమస్తు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సర్వే జనా సుఖినో భవంతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు, విశ్వస్య కళ్యాణమస్తు, తదాస్తు తదాస్తు తదాస్తు. ఓం భూమి మంగళం, జలమంగళం, అగ్నిమంగళం, వాయుమంగళం, గగనమంగళం, ఆత్మమంగళం, పరమాత్మమంగళం, సర్వమంగళం. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ఈ అవకాశాన్ని ఇచ్చిన అగ్గి భీమయ్య సార్కు, వీక్షిస్తున్న దివ్య దేవతా స్వరూపులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
ధన్యవాదాలమ్మా. నమస్కారం.
నమస్తే సార్.
Thanks ma'am. ఈరోజు తిథి ఏకాదశి కాబట్టి దాని విశిష్టత గురించి, అలాగే నారాయణ స్తోత్రం గురించి కూడా చాలా చక్కగా చెప్పారు. ఐశ్వర్యమునొసగే లక్ష్మీనారాయణ మంత్రం గురించి కూడా చెప్పినందుకు మీకు చాలా ధన్యవాదాలు మ్యామ్. మళ్ళీ రేపు ఇంకొక మంత్రంతో మళ్ళీ మేము ముందర ఉంటాం ma'am. Thank you masters. Thank you ma'am.